హాయ్ అండి, welcome to Mayuri Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నిన్న సాయంత్రం చిన్నోడు రాగానే బ్రెడ్ అయితే కాల్చి ఇచ్చానమాట. పాప తినలేదు, తను చాయ్ బిస్కెట్ తిందనమాట. వాడికి ఒక్కడికే బ్రెడ్ అయితే కాల్చి ఇచ్చాను. ఇది ఈరోజు మార్నింగ్. ఈరోజు నేను లేచేసరికి 7 అయ్యింది. 7కి లేచి టీ తాగిన తర్వాత ఇక్కడ నేను డైరీ అయితే రాస్తున్నాను అనమాట. చాలామందికి అనిపించవచ్చు, ఈ డైరీ ఎందుకు రాస్తావక్క నువ్వు అని అనుకోవచ్చు. ఈ డైరీ రాయడం అనేది ఒక మంచి అలవాటు ఫ్రెండ్స్. నాకు ఇది కొన్ని ఇయర్స్గా ఉన్న అలవాటు. నా అప్పుడు నైట్ రాసేదాన్ని, కాకపోతే ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మార్నింగ్ రాయడం అయితే అలవాటు చేసుకున్నాను అనమాట. ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఏంటి అంటే డైలీ వారి ఖర్చులు, మనం ఏదైనా చేసేది అదంతా రాసుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏంటి అంటే కొన్ని మనం లైఫ్లో ఎలా ఉండాలి అనేది కూడా రాసుకుంటూ ఉంటాను అనమాట. అది నాకు అలవాటుగా మారిపోయింది, ఎందుకో తెలియదు. రాశాను అంటే అలాగే డైలీ రాస్తూ ఉంటే అదే కంటిన్యూ అయిపోతూ ఉందన్నమాట. అలా రాసిన తర్వాత వాటర్ తాగడం ఇదంతా ఉంటుంది. మార్నింగే ఈరోజు వేడి వాటర్ తాగిన తర్వాత, టీ తాగిన తర్వాతనే నేను డైరీ అయితే రాస్తున్నాను అనమాట. టైము ఇప్పుడు 7:40 అలా అవుతుంది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఈ డైరీ ఏం రాస్తాను, ఇందులో ఏముంటుంది అని తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను మీ అందరితో షేర్ చేస్తాను. ఇలా రాయడం వల్ల అసలు ఎలా ఉంటుంది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరితో చెప్తానన్నమాట. చాలా అంటే చాలా పాజిటివిటీగా ఉండగలుగుతాం ఇలా రాయడం వల్ల. నాకైతే అలా అనిపిస్తుంది అనమాట. మనం ఒంటరిగా ఉన్నా కూడా మనం ఒక ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. మార్నింగ్ మనం డే అనేది ఎలా స్టార్ట్ చేస్తే అలానే ఉంటుంది కాబట్టి మార్నింగ్ మనం హ్యాపీగా డే స్టార్ట్ చేస్తే హ్యాపీగానే ఉంటుంది. మనం నెగిటివ్ ఆలోచనలతో చేస్తే నెగిటివ్గానే ఆ డే అనేది గడుస్తుంది అనేది నా ఆలోచన. అందుకే నేను కొన్ని కొన్ని ఇలా పాటిస్తూ ఉంటాను అన్నమాట. ఇలా అలవాటులాగా మారిపోయింది. ఈరోజు సండే కాబట్టి పిల్లలు ఇద్దరు లేవలేదన్నమాట. చాలా అలసిపోతున్నారు ఈరోజు. వాళ్ళకు నచ్చినంతసేపు నిద్రపోని అన్నట్టుగా నేను కూడా ఊరుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లో చేసుకోవాల్సిన పనులు అయితే ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, నేను నైటే గిన్నెలు అవి తోమి నిద్రపోతూ ఉంటాను కాబట్టి మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో పని అయితే నేనే చేసుకుంటున్నాను. మొన్నటి వరకు పని ఆమె చేసింది కదా, ఇప్పుడు నేనే చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం ఆ పనిలోనైనా నన్ను నేను మర్చిపోతూ ఉంటాను అని చెప్పేసి నా పనులు నేనే చేసుకుంటూ ఉన్నాను. బయట ఒక్కటే ఆమె చేసి వెళ్ళిపోతుంది అనమాట. అలా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా పని వాళ్ళు కూడా కావడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఈ సిచ్యువేషన్లో నేనున్న పరిస్థితిలో ఇప్పుడు వాళ్ళొక్కలే నాకు సపోర్ట్గా ఉన్నారనమాట. ఎటు వెళ్ళి వచ్చి నా కోసమే ఆలోచిస్తూ ఉన్నారు. ఇంట్లో నేను ఒంటరిగా ఉన్నానని చెప్పేసి మధ్యాహ్నం కూడా కొద్దిసేపు వస్తూ ఉందన్నమాట. ఇంట్లో ఒంటరిగా ఉంటున్నానని చెప్పేసి. నేను ఎప్పుడూ నవ్వుతూనే ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు అంత హ్యాపీగా ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయాలి అంటే చేయలేకపోతున్నాను అనమాట. అందుకోసమే ఇంత డల్ అయిపోయింది అన్నట్టుగా వస్తూ ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళకి నా మనస్తత్వం ఏంటి, నేను ఉండే విధానం ఏంటి అనేది అందరికీ తెలుసు. మరి అంత లోకు వెళ్ళిపోతున్నానేమో అని అనుకుంటున్నారనమాట. కానీ అలా వెళ్ళకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకోవడానికి ఎన్నో విధాలుగా ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నాను. చూడాలి ఎంతవరకు వెళ్తాను, ఎంతవరకు ఈ జీవితాన్ని ముందుకు సాగిస్తాను అనేది కూడా అర్థం కావడం లేదు. పిల్లలు ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమే నా ఆలోచన అంతా. ఏంటి లైఫ్ నెక్స్ట్ ఏంటి, ఆయన ఉన్నప్పుడు ఏంటి అంటే ఇలా ఉండాలి అలా ఉండాలి అని ఆలోచించుకొని ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేసి ఏదైనా చేయగలుగుతాము అన్న నమ్మకంతో ఉండేదాన్ని. కానీ ఇప్పుడు చేయడం అంటే అంత ఈజీ అయితే కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు నేను పడుతున్న ట్రగుల్స్ అనేటివి అలా ఉన్నాయన్నమాట. అంటే నా వరకు వచ్చి అన్నవాళ్ళు ఎవ్వరు లేరు. వాళ్ళ మనసులలో ఏముంది అనేది కూడా నాకు తెలియదు. కాకపోతే ముఖం ముందు ఒక రకంగా, ముఖం వెనకాల ఒక రకంగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఎవ్వరు ఎలా అనుకున్నా కానీ నేనేంటి అనేది అందరికీ తెలుసు. అందరికీ చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. తెలిసిన తర్వాత చెప్పవలసిన అవసరం లేదు కదా. అందుకే మౌనంగా ఉంటూ నా పనులు నేను చేసుకుంటూ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. ఈ వీడియోస్ పెట్టడానికి కారణం ఏంటి అంటే కొంచెం నేను ఉండే విధానమైన మీకు అర్థమవుతుంది అనే ఉద్దేశంతో మాత్రమే నేను వీడియోస్ అనేటివి పెడుతూ ఉన్నాను. చాలామంది అనుకుంటారు ఫొటోస్, వీడియోస్ ఇదంతా కూడా పెద్ద ఏదో చేసేసాము అన్నట్టుగా అని అనుకుంటారనమాట. ఇలాంటివి తీయడం వల్ల చాలా మంచి ఉపయోగం కూడా ఉంది ఫ్రెండ్స్. మనం పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గానే ఉంటుంది, నెగిటివ్గా తీసుకున్న వరకు నెగిటివ్గానే ఉంటుంది. కొంతమంది నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఈ ఫొటోస్, వీడియోస్ తీయడం వల్లనే ఈరోజు ఆయన నా దగ్గర లేకపోయినా ఆయన జ్ఞాపకాలు, ఆయనతో ఉన్న మెమొరీస్ ఎన్నో ఫొటోస్, వీడియోస్ రూపంగా నేను చూసుకుంటూ ఉన్నాను అనమాట. మనం ఇప్పుడు ఫోన్లో ఫొటోస్, వీడియోస్ అవన్నీ తీసుకుంటే ఏంటి అంటే అవి కొన్ని రోజుల తర్వాత స్టోరేజ్ ఎక్కువ అయ్యి అలా అన్నీ డిలీట్ చేయవలసి వస్తూ ఉంటుంది. ఇలా యూట్యూబ్లో మనం పోస్ట్ చేస్తే ఏంటి అంటే కొంచెం మన లైఫ్ స్టైల్ వేల మందిలో ఒక్కరికి నచ్చిన వాళ్ళ జీవితంలో వాళ్ళు మార్పు తెచ్చుకున్నట్టే కదా. అలాగే ఈ ఫొటోస్, వీడియోస్ అనేటివి ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో అవి చూసినప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎవ్వరు ఉండని విధంగా మేమిద్దరం ఉండేవారం. ఎవ్వరు దిగనన్ని ఫొటోస్ మేము దిగుతూ ఉండేవాళ్ళం అనమాట. ఆయన అంత ఫ్రీడమ్ నాకు ఇచ్చారు కాబట్టి నేను ఇంత ఫ్రీగా ప్రతి ఒక్కటి చేసేదాన్ని అప్పట్లో. ఇప్పుడు చేస్తున్నాను కానీ అంత హ్యాపీగా ఉండడం అయితే ఇంకా ఉండదని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయనతోనే నా సంతోషం, ఆయననే నా బలం అనమాట. ఇది కొంతమందికి నెగిటివ్గా అనిపించవచ్చు. ఉన్నప్పుడు పడిన కష్టాలు చాలా అని మీరు అనుకోవచ్చు. మనం ప్రేమించినప్పుడు ఏ కష్టాన్నైనా ఖచ్చితంగా భరిస్తామన్నమాట. వాళ్ళు మనకి కష్టం అని అనుకుంటే కష్టంగానే అనిపిస్తుంది. వాళ్ళతోనే మన సంతోషం అనుకుంటే వాళ్ళతోనే మన సంతోషం అయితే ఉంటుందన్నమాట. అలానే నేను లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మళ్ళీ నేను లైఫ్ లీడ్ చేయాలి అంటే ఎంత ఇబ్బంది అవుతుంది అనేది నా ఒక్కదానికి మాత్రమే తెలుసు అనమాట. ఏదైనా మనం తీసుకునే విధానంలోనే ఉంటుంది కాబట్టి మంచిగా ఆలోచిస్తే మంచిగానే ఉంటుంది, చెడుగా ఆలోచిస్తే చెడుగానే ఉంటుంది. ఒక్క మాట మీ అందరికీ నేను చెప్పగలుగుతాను ఫ్రెండ్స్, ఏంటి అంటే మన శరీర అందాన్ని చూసుకొని మురిసిపోవడం అనేది మంచిది కాదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మన మనసు అనేది అందంగా ఉండాలి. మన మనసులో ఎలాంటి స్వార్థం లేకుండా స్వచ్ఛమైన ప్రేమ అనేది ఉండాలి. అలా ఉన్నప్పుడే మన జీవితంలో మనం హ్యాపీగా ఉంటాం. ఎదుటి వాళ్ళ జీవితంలో వాళ్ళు హ్యాపీగా ఉన్నా కూడా మనం వాళ్ళలో హ్యాపీనెస్ను చూడగలుగుతాం అన్నమాట. అది మన దగ్గర ఉండవలసిందని నేను ఎప్పుడూ అనుకుంటూ ఉండేదాన్ని. అలాగే నా జీవితంలో నేను అలాగే ఉంటూ ఉండేదాన్ని అనమాట. ఎవరైనా హ్యాపీగా ఉంటే ఇంకా హ్యాపీగా ఉండాలని చెప్పేదాన్ని. కాకపోతే కొంతమందికి నా ప్రేమ అనేది బానిసలాగా కనిపిస్తుంది అనమాట. అలాంటి వాళ్ళ కోసం మన టైంని వేస్ట్ చేసుకోకూడదు అనేది నా ఉద్దేశం. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఇంకా బాధ పెట్టాలని చూస్తున్నారు అంటే వాళ్ళు ఎంత మంచి మనుషులు అనేది అర్థమైపోయింది. ఇక ఎవరి గురించి నేను ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం కన్నా నా జీవితంలో నా పిల్లల కోసం నేను ఎలా ముందుకు వెళ్తున్నాను అనేది మీ అందరికీ చూపిస్తే కొంచెం మీకు అర్థమవుతుంది. లైఫ్ అంటే ఇలా కూడా ఉంటుంది, దేన్నైనా మనం యాక్సెప్ట్ చేయగలగాలి అనేది నా ఆలోచన అనమాట. మీరు అనుకోవచ్చు, మనిషి పుట్టిన తర్వాత సంసారం, బంధాలు, బంధుత్వాలు ఇవే లైఫ్ అనుకోవడం కూడా తప్పనమాట. మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకునేలాగా మనం ఉండాలని నేను ఎప్పుడూ ఒక మాట మీ అందరితో చెప్తూ ఉండేదాన్ని. మన వల్ల కొంతమంది జీవితం నిలబడాలి, మన వల్ల ఎదుటి మనిషిలో సంతోషం అనేది నింపాలని నేను అనుకుంటూ ఉంటానన్నమాట. నా మనస్తత్వం అలాగే ఉంటుంది. మనం ఎప్పుడూ ఒకరికి సహాయం చేసేలాగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటానన్నమాట. చాలామంది అనుకోవచ్చు డబ్బులు ఉంటేనే సహాయం చేస్తాం కదా అక్క అని. డబ్బులు లేకపోయినా కూడా సహాయం అనేది చేయొచ్చు అనమాట. అది ఎవరికి వాళ్ళకి అర్థమైతేనే బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక కుర్చీ వేసుకొని కూర్చున్నాను. మా ఇంట్లోకి ఒక మనిషి వచ్చారు. ఆ కుర్చీ పైన నేను అలాగే కూర్చోకుండా ఆ కుర్చీని వాళ్ళకి ఇచ్చి మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే అదే ఒక పెద్ద సహాయం చేసినట్టు. అలాగే మనం బయటకు వెళ్ళినప్పుడు కూడా బస్సులో అక్కడ ఇక్కడ వెళ్తూ ఉంటాం, అలా కూడా హెల్ప్ చేయొచ్చు. హెల్ప్ చేయడానికి మార్గాలు ఎన్నో ఉన్నాయి. అలా కూడా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. మనం మన లైఫ్లోనే సంతోషం ఉండాలి అనుకోవడం కూడా మూర్ఖత్వం. అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసి సంతోషపడడం కూడా నేర్చుకోవాలి. ఇక ముందు నా లైఫ్లో అదే ఉంటుంది అనేది నా ఆలోచన. ఇక ఆయనతో ఉన్న జ్ఞాపకాలు, ఆయనతో ఉన్న మెమొరీస్ నాకు చాలా ఉన్నాయి. ఆయనతో ఉన్న ప్రేమ, ఆయనతో లీడ్ చేసిన నేను లైఫ్ ప్రతి ఒక్కటి కూడా నా జీవితంలో నూరేళ్ళు అందరూ అనుభవిస్తారేమో, నేను ఆయనతో ఉన్నన్ని రోజులే అన్నీ అనుభవించాను. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఇంకా ఆ మెమోరీస్ అనేటివి నాతో ఉన్నాయి కాబట్టి నేను పోయేంత వరకు ఆ మెమోరీస్ అనేటివి చాలా నాతోనే ఉంటాయి. చాలా హ్యాపీగా కూడా నేను ఉండగలుగుతాను. ఎందుకంటే నా పిల్లలకి ఒక మంచి లైఫ్ నేను ఇవ్వాలి. నాలాగా ఇంకా చాలామంది ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు కొంచెమైనా మనం హెల్ప్ చేసే స్థితికి వెళ్ళాలి అనేది నా ఆలోచన అనమాట. ఇప్పటివరకు నా వీడియో చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా నాకు వేల వేల కృతజ్ఞతలు. ఇలాగే నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ముందుకు వెళ్తుంది.